Hello guys, welcome to my channel Ammu kitchen and vlogs. Schools start అయిపోయినాయి కదండి, ఇంకా డైలీ టిఫిన్స్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉండాలి ఎర్లీ మార్నింగే. స్కూల్కి టిఫిన్ తినకుండా వెళ్తే అదొక వెల్తీగా ఉంటుంది, పిల్లలు ఏంటి ఎలా ఉంటారో ఏంటా అని. అందరికీ ఇది ఒక కామన్ ప్రాబ్లం, టిఫిన్తో పాటు చట్నీ అనేది కామను. కొంతమంది పిల్లలు చట్నీ ఎక్కువగా తింటారు, మా ఇంట్లో కూడా అదేనండి. మా చిన్న పాప అయితే చట్నీ బాగా ఎక్కువగా తింటుంది. తనకు వాడే మెడిసిన్ వల్ల చట్నీ ఎక్కువగా తింటే తనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. సో చట్నీ అనేది నేను ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చట్నీ ప్రిపేర్ చేసుకోవటానికి నేను పల్లీలు, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుతానండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల వేగటం కన్నా బాగా మగ్గుతాయి. ఇలా మగ్గించుకొని చట్నీ చేస్తే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇది అందరికీ కాదండి, అందరికీ సరిపోయిద్దని చెప్పి నేను చెప్పను. మా పాపకైతే ఇది సెట్ అయిపోయింది. మా ఇంట్లో maximum three to four days అనేది చట్నీ ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఇవి వేగేటప్పుడే అల్లం కూడా ఇలా సన్నగా తరిగి వేసుకుంటాను. అల్లం వేస్తే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. పిల్లల్ని కారం కానీ పప్పుల పొడి ఇలా వేసుకొని తినమంటే తినరు కదండి. పొద్దున్నే చట్నీ అయితే కొంచెం ఇష్టంగా తింటారు. ఈ చట్నీతో పాటు డబల్ చట్నీ కావాలి మా వాళ్ళకి. టమాటా చట్నీ, పుదీనా చట్నీ అలాగా. టమోటా, పచ్చిమిర్చి, పల్లీలు అవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత అవి పూర్తిగా చల్లారినాక కొంచెం చట్నీ పప్పు యాడ్ చేసుకుంటాను. చట్నీ పప్పుతో పాటు జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని బ్లైండ్ చేసుకుంటాను. ఇలా బ్లైండ్ చేసుకొని తాలింపు వేసిన చట్నీ మనకి ఒక పూటకే ఉంటుందండి, రెండో పూటకైతే ఉండదు. ఒకవేళ ఎక్కువ అయితే ప్రిపేర్ చేసుకోవద్దు. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రొటీన్గా చేసుకున్న చట్నీల కన్నా ఈ చట్నీ టేస్ట్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చట్నీలు ఎప్పుడు ఒకేలాగా చేస్తే పిల్లలకు కూడా నచ్చదు కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. ఏం చేసినా సరే మనం పిల్లల కోసమే కదా, వాళ్ళు పొట్ట నిండా తింటే అమ్మలకి హ్యాపీ. అలాగే మా ఇంట్లో మార్నింగ్ ఏ టైం అయినా సరే దోశ అంటే ఆనియన్ దోశ కావాలి మా చిన్న పాపకి. స్కూల్కి వెళ్ళే ముందు ఒక్క దోశ అయినా సరే తిని పాలు తాగి వెళ్తే హ్యాపీగా ఉంటాను. వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి లంచ్ చేస్తారు. మధ్యలో స్నాక్స్ అంటే తింటే తింటారు, లేకపోతే లేదు కదా. ఎవ్రీడే ఆనియన్ దోశ ఇవ్వను. ఒకరోజు ఆనియన్ దోశ, ఒకరోజు ఎగ్, ఇలా మసాలా దోశ అని చెప్పి ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా చిన్నమ్మాయికి ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం. అలాగే పెద్ద పాపకి ఎగ్ దోశ అంటే ఇష్టం. ఎగ్ దోశ కూడా ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలోనే ఉందండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆనియన్ దోశకి ఆనియన్ చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే ఆనియన్ దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ దోశ అలాగే చట్నీ ప్రిపేర్ చేశానంటే టిఫిన్ చాలా ఫాస్ట్గా తినేసి స్కూల్కి కూడా త్వర త్వరగా రెడీ అయిపోతారు. హాలిడేస్లో ఎలా ఉన్నా సరే స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఫుడ్ కంపల్సరీ తినాలండి పిల్లలు. అప్పుడే వాళ్ళకి కొంచెం యాక్టివ్గా ఉంటారు క్లాస్లో.
ఆనియన్ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఆనియన్ దోశ వేసుకునేటప్పుడే పచ్చిమిర్చి, అల్లము, గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా చేస్తాను అనేది. మా చిన్న పాపకి ఎంతో ఇష్టమైన ఆనియన్ దోశ రెడీ చేశాను. ఇప్పుడు పెద్ద పాపకి ఇష్టమైన ఎగ్ దోశ రెడీ చేస్తున్నాను. ఎగ్ దోశ అంటే మనకు గుర్తొచ్చేది దోశ వేసి దాని మీద ఎగ్ పగలగొట్టి దాని మీద ఉప్పు, కారం, మసాలా అన్నీ వేయడం కాదండి. నేను ఇలా వేస్తాను పిల్లలకి. వాళ్ళకి డైరెక్ట్గా కారం కనపడితే అంత ఇష్టంగా తినరు, కొంచెం స్పైసీగా ఉంది అంటారు. అందుకని చెప్పి మనం ఆమ్లెట్కి ఎలా అయితే కలుపుకుంటామో అలా ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ ఎగ్ని ఎగ్ని ఇలా బాగా స్మాష్ చేసుకుంటాను, కారం అనేది కనిపించకుండా. ఎగ్ని ఇలా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత దోశ వేసుకొని దోశ మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటాను. అది మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎగ్ దోశని ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఎగ్ దోశ. చిన్నపిల్లలకైతే ఇలాగా, మనకైతే దీని మీద ఆనియన్, కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అయితే ఇలా ఎగ్ మొత్తం ఉడికిన తర్వాత మాత్రమే ఇవన్నీ వేయాలి. ఫస్ట్ వేసామంటే ఎగ్ హాఫ్ బాయిల్ అవుతుంది. ఆ ఎగ్ దోశ ఎలా వేయాలనేది నేను మళ్ళీ వీడియోలో చూపిస్తాను. ఎగ్ దోశని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఎంత చట్నీ తిన్నా గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉండే చట్నీ ప్రిపేర్ చేశాను, చూసారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే Ammu Kitchen and Vlogsని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అలాగే నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.